హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Karnataka government Telugu మీడియం చూస్తూ ఉన్నాము. తెలుగు బస్టాండుకు వెళదాము జి సుమలత ఆర్ రెడ్డి గారు రచించింది. బెంగళూరు నుంచి తిరుపతికి చిన్ని వాళ్ళ నాన్న బయలుదేరారు. చిన్ని, నాన్న మనం ఏ ఊరు వెళ్తున్నాము? నాన్న మనం తిరుపతి వెళ్తున్నాము అన్నారనమాట. నాన్న తిరుపతికి బస్సులో వెళదామా రైల్లో వెళ్దామా? నాన్న బస్సులో వెళదాము. చిన్ని, బస్సులో చాలా రద్దీగా ఉంటుంది కదా, సీట్లు దొరుకుతాయా అని అడిగింది. అందుకేగా మనం ముందుగానే సీట్లు రిజర్వ్ చేయించుకుంటున్నాము. రిజర్వు అంటే ఏంటి నాన్న? నాన్న ఏమంటున్నారంటే, రిజర్వు అంటే మనం వెళ్ళే బస్సులో మనకు కావలసిన సీట్లను వచ్చేసి ముందుగానే మన పేరు మీద కేటాయించుకోవడము. అంటే ముందుగానే రిజర్వ్ చేసి పెట్టుకుంటే మనకు ఆ సీట్లని ఇస్తారనమాట. చిన్ని, అంటే మనం ముందుగా ఏ ఊరు వెళ్తామో వాళ్ళకి చెప్పాలా? అవును అవునమ్మా, మనము ఏ ఊరికి ఏ తేదీన వెళ్తాము, ఎప్పుడు వెళ్తామో వాళ్ళకి ముందుగానే చెప్పి రిజర్వ్ చేయించాలి. చిన్ని, అయితే మనం వెళ్ళేటువంటి బస్సు బస్టాండ్లో ఎక్కడ ఉంటుందో ఎలా తెలుస్తుంది అని అడిగితే, నాన్న బస్టాండ్లో ఎన్నో ప్లాట్ఫామ్లు ఉంటాయి, వాటిలో మనం వెళ్ళేటువంటి బస్సు ఎన్నో ప్లాట్ఫారంలో ఉంటుందో చూసుకోవాలి. మనకు ఇవ్వడం జరుగుతుంది, ఆ ప్లాట్ఫామ్లో వెళ్ళి మనం చూసుకోవాలి. మామూలుగా వచ్చేసి అనౌన్స్ చేస్తూ ఉంటారనమాట, బస్సు ఎక్కడ ఉంది, ఏ ప్లాట్ఫామ్లో ఉందో అనేటువంటిది. సో దాని ప్రకారంగా మనం వచ్చేసి గుర్తుపెట్టుకొని వెళ్ళి ఆ ప్లాట్ఫామ్లో నిల్చుకుంటే మనకు బస్సు వస్తుంది. ఆ బస్సులో ఎక్కి మనము ఎక్కడికి పోవాలో వెళ్తామన్నమాట. చిన్ని, ప్లాట్ఫామ్ అంటే ఏమిటి నాన్న? నాన్న, ప్లాట్ఫామ్ అంటే బస్టాండులో బస్సులు నిల నిలబడేందుకు అవి వెళ్ళేటువంటి మార్గాన్ని బట్టి వాటికి కేటాయించినటువంటి స్థలంలో నిలబడేటువంటి స్థలాన్ని ప్లాట్ఫామ్ అని అంటారు. మనం వెళ్ళే మార్గాన్ని బట్టి వాటికి కేటాయించినటువంటి స్థలంలో అవి నిలబడతాయి. ఊరి పేరును బట్టి ఆ పేరు ఉన్నటువంటి ప్లాట్ఫాము మనము వేచి ఉంటే మనకు కావలసినటువంటి బస్సు అక్కడికి వస్తుందన్నమాట. అంటే ముందుగానే అక్కడ రాసుంటారు, పలానా ప్లాట్ఫామ్లో పలానా బస్సు అనేటువంటిది నిలబడి ఉంటుంది, వెళ్ళి వెతకండి అనేటువంటిది ముందే తెలుపుతారనమాట. చిన్ని, బస్సు వచ్చిన తర్వాత మనం బస్సులోకి ఎక్కి కూర్చోవాలా? నాన్న, అవును, మనకు కేటాయించినటువంటి సీటు సంఖ్యను చూసుకొని అక్కడే కూర్చోవాలి. బస్సులో ఒకరికి కేటాయించినటువంటి సీటు మరొకరికి కేటాయించరు. అంటే ఒకరు మనం బుక్ చేసుకు మనం బుక్ చేసుకు రిజర్వ్ చేసుకున్నప్పుడు మనకు ఏ సీట్ అయితే మనం అడుగుతామో ఆ సీటే మనకు ఇవ్వడం జరుగుతుంది. సరే, మనము కూడా బస్ స్టాండ్కి వెళ్ళి మనము రిజర్వ్ చేయించుకున్న సీట్లలో మనం కూర్చుందామా? అలాగే వెళ్దాం పదా. నాన్న కూతురు ఇద్దరూ కలిసి బస్ స్టాండ్కి వెళ్ళారు. ఇక్కడ కఠిన పదార్థ కఠిన పదాలకు వచ్చేసి అర్థాలు. బస్టాండు, బస్సులు నిలిచేటువంటి స్థలాన్ని బస్టాండు అంటారు. రద్దీ అంటే జనసందడి, చాలా ఎక్కువగా ఉండేటువంటి గుంపను. సీటు అంటే కూర్చునేటువంటి స్థలము. రిజర్వు అంటే కేటాయించు. ప్లాట్ఫామ్ అంటే ఆయా ఊర్లకు కేటాయించబడినటువంటి బస్సులు నిలిచేటువంటి స్థలాన్ని ప్లాట్ఫామ్ అని అంటాము. మార్గము దారి. కింది పదాలను గట్టిగా చదవండి. బస్టాండు, రిజర్వు, బస్సు, తేదీ, రైలు, ప్లాట్ఫారము, రద్దీ, స్థలం.